భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ గారు శ్రీ Chamala Kiran Kumar Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ చామల వారి ఆత్మీయ సమ్మేళనం మా అన్న రవీందర్ రెడ్డి అన్న, యాక్చువల్గా మా పెద్దనాయన నరసింహారెడ్డి గారు, మా కుటుంబంలో చామల వాళ్లకు ఫస్ట్ టైం ఈ రాష్ట్రంలో గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి ఆ రోజులలో. ఎందుకంటే మా మారుమూల గ్రామం తుంగతుర్తి నియోజకవర్గం శాలిగౌరారం నుంచి ఆ వెనుకటి రోజులలో ఆ చదువు చదువుకొని ఒక ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసి ఒక మంచి పేరు, అంటే మేము కూడా చిన్నప్పుడు అనుకుంటున్నాం, అరే మా కుటుంబంలో ఇటువంటి వ్యక్తి ఉండేనా, మేము కలిస్తే బాగుండని ఆలోచన ఉండే. నేను అయితే నేను విదేశాలలో చదువుకొని తిరిగి వచ్చిన తర్వాత నాకు పరిచయం అయ్యింది బాగా పెద్దనాన్న. మా పెద్దనాన్నకు నేను పరిచయం అయినాక నాలుగైదు సార్లు ఇంటరాక్షన్, అంటే మాకు ఏముండే అంటే మా మనసులో అంత పెద్ద మనిషి మనకు టైం ఇస్తాడా, కలుస్తాడా, మనను మనల్ని అంత ఆదరిస్తాడా అని ఉండే. కానీ ఆయనను కలిసినప్పుడు నాకు బాగా ఒక సంబంధం ఏర్పడ్డది ఆయనతోటి. నన్ను ఎప్పుడు పోయినా నాకు ఫోన్ చేసేవాడు, ఎక్కడున్నా ఒకసారి మాట్లాడదాం, ఎందుకంటే నాతో ఇంటరాక్ట్ కావాలని, నాతో మాట్లాడుకుంటే ఆయనకు అంటే వీడి కొద్దిగా ఎన్లైటెడ్ పర్సన్, వీడికి కొద్దిగా అవగాహన ఉంది, మా కుటుంబంలో వీడు ఏదో ఏదో షైన్ అవుతాడన్న నమ్మకం ఉంటుండే ఆయన. ఆయన ఎప్పుడు నన్ను ఆశీర్వదించేటోడు, one day you will become something, అంటే ఏదో ఒక రోజు చామలలో మళ్ళొక్కరిని నువ్వు తయారవుతావని చెప్పి. నిజంగా ఆ దేవుడు ఎక్కడుండో కానీ ఆ రోజే ఆశీర్వదించిండు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నేను మా బీర్ల ఐలన్నను, మా ఉపేంద్ర అన్నను, మా శ్రీశైలం అన్నను, మా భరత్ గౌడ్ అన్నను, సరే ఇక్కడ పెట్టిరు ఈ నియోజకవర్గానికి సంబంధించి మా బీర్ల ఐలన్న ఎమ్మెల్యే మనం మీరందరూ ఆశీర్వదించి గెలిపించారు. ఈ నియోజకవర్గం నాకు కూడా బాగా బీర్ల ఐలన్న దగ్గర ఉన్న ఎమ్మెల్యేలల్లా నేను బీర్ల ఐలన్న ఎమ్మెల్యే కాకముందు కూడా పదే పదే మేము పదే చర్చలు చేసుకుంటున్నాం కార్యక్రమాల మీద, ఇక్కడ ట్రైనింగ్ క్యాంపులని అవ్వని ఇవ్వని. బీర్ల ఐలన్న కూడా మూడు నాలుగేళ్ల క్రితం నుంచి మీ అందరికీ తెలుసు, మీ దగ్గర వాటర్ ప్లాంట్ కూడా ఇచ్చుంటాడు. ఏ అవసరం ఉన్నా కోవిడ్ సమయంలో కూడా ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టి ఆలేరు నియోజకవర్గంలో డెవలప్ చేయాలన్న పట్టుదలతోటి, వాస్తవంగా తెలంగాణలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఒక నియోజకవర్గం మీద పూర్తి పట్టు సాధించి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి బీర్ల ఐలన్న. కొన్నిసార్లు లీడర్లు అవుతారు, కాంగ్రెస్ పార్టీ ఏ ఉంటే బీఫామ్ తీసుకొని లీడర్లు అవుతారు, కానీ ఆ కోటా కాదు ఇది. ఇది కేవలం కష్టపడి మూడు నాలుగేళ్ళు, అసలు ఇప్పుడు కూడా ఆయన ఏంటంటే పోతే ఐలన్న అంటారు, ఎమ్మెల్యే అనరు, ఈయనే ఐలన్న అంటారు. అంటే అంత పని చేసిండు.
ఈరోజు నేను ఒక సామాన్యుణ్ణి, మీకు బాగా పరిచయం ఉన్నటువంటి శరవణాపురం వాసులకు మా పెద్దనాన్న మా అన్నలు ఎట్లా పరిచయమో, మాది శాలిగౌరారం అసలూరు. మా కుటుంబంలో ఎవరు కూడా మా పెద్ద ఇంకొక తాత ఇంకో మాకు తాత ఉండేది చామల యాదగిరి రెడ్డి గారు అని. తొంభై ఏడేళ్ళ దాకా జీవించిండు. ఆయన బతుకున్నప్పుడు ఎన్నోసార్లు ఈ ఊరికి కూడా వచ్చిండు. ఆయన ఒక్కడే మా కుటుంబంలో రాజకీయ నాయకుడు ఉంటుండే, అది కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్గా మంచి పేరున్న వ్యక్తి. ఎందుకంటే ఆ ఊరి డెవలప్మెంట్ కోసం చాలా కష్టపడ్డాడు. తర్వాత రాజకీయాలలో మా కుటుంబంలో చాలా మంది ఉన్నారు, కానీ రాజకీయ ప్రత్యక్ష రాజకీయాలు చేసిన చాలా తక్కువ. అటువంటి కుటుంబ నేపథ్యం నుంచి ఒక గ్రామ స్థాయి నుంచి ఈరోజు నాకు పార్లమెంట్ టికెట్ వచ్చిందంటే నేను ఒక సామాన్యుడిని. కొన్ని ఏళ్ళు కష్టపడ్డాక కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించి ఈరోజు ఈ యొక్క అవకాశం ఇచ్చింది. మీ అందరికీ తెలుసు, మధ్యతరగతి కుటుంబంలో ఇంత పెద్ద అవకాశం వచ్చినాక దీన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. నా నిలబెట్టుకోవాలంటే ఈరోజు మా కుటుంబ సభ్యులందరూ కూడా గర్వంగా మా వాడిని ఎట్టనన్నా గెలిపించుకోవాలి అన్న తాపత్రయం మా అన్న వీలైనంత మటుకు నన్ను అడిగింది, ఎప్పుడు టైం ఇస్తావు చెప్పని. నేను చాలా బిజీగా ఉన్నాను, ఎందుకంటే మీకు తెలుసు నాకు తొమ్మిది వందల అరవై నాలుగు గ్రామ పంచాయతీలు, పదహారు మున్సిపాలిటీలు, ఏడు నియోజకవర్గాలు, పద్దెనిమిది లక్షల ఓటర్లు ఉన్నటువంటి నియోజకవర్గం నాకు, రెండు వేల ఒక్క వంద బూతు. మీకు తెలుసుగా, మీ దగ్గర ఉన్న బూత్ ఒకటైతే నాకు రెండు వేల ఒక్క వంద బూత్లకు వెళ్ళి నాకు ఓట్లు పడాలి. కాబట్టి నేను చాలా మందిని కలిసేది ఉంటుంది. కానీ మా అన్న ప్రేమ ఈడ నేను ఆయన కోసం ఒక రెండు మూడు గంటలు, ఎందుకంటే ఇక్కడ శివాలయంలో దర్శనం చేసుకున్నా, మా పెద్దనాన్న పెద్దమ్మని కూడా దర్శనం చేసుకునే అలా వాళ్ళ ఆశీర్వాదం కూడా నాకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఊర్లో ఇంత సమయం ఇచ్చి మా ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా, ఆయన కూడా బిజీ ఉండే రేపు, ఎందుకంటే ఆలేరులోనే నా కార్యక్రమం ఉంది కాబట్టి మీ అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. రాజకీయాలు మాట్లాడటం చాలా ఈజీ, రాజకీయాలు చేయడం చాలా కష్టం. రాజకీయ నాయకులు చూస్తే మీకు అనిపిస్తుండొచ్చు బ్రహ్మాండంగా ఉంది, బండి తీసుకొని గన్మ్యాన్లు కార్లలో తిరుగుతూ దుమ్ము లేపుకుంటారు. రాజకీయంగా మనం ఒక పదవి వచ్చినప్పుడు అది పదవి అనేది కనపడే వాళ్ళకి అది ఒక పెద్ద పదవి, కానీ అది ఒక పెద్ద బాధ్యత. ఇవాళ ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళ కష్ట సుఖాలు, నలుగురు పిల్లలు ఉంటే వాళ్ళ కష్ట సుఖాలు చూడాలి. ఇవాళ మొబైల్ ఫోన్ ఉంది, నా మొబైల్ ఫోన్ మోగుతూనే ఉంటుంది నాకు టికెట్ ఒప్పినప్పటి నుంచి. వాళ్ళు కంగ్రాచులేషన్ చెప్దామని, వాళ్ళు ఏమన్నా మంచుకున్నామని అడుగుదామని నేను ఎత్తలేని పరిస్థితి. ఎందుకంటే నాకు గంట కొంత ఫోన్ వస్తుంది ఇన్ని ఊర్లలో నుంచి. సో ఈ మొబైల్ ఫోన్ వచ్చినాక ఎమ్మెల్యేలు కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఏర్పడ్డది. ఏమన్నా ఉన్నా కానీ ఫోన్ చేస్తారు, ఏమన్నా ఓటేసినాక కనపడతలేవు అంటారు. సో ఎంత పెద్ద బాధ్యత తెలుసా మీకు ఇది? అరే మేము ఓటేసినాం, గెలిపించినాం, కనపడతలేవేందని. సో మీ అందరు ఆశీర్వదించండి, మీ అందరికి సమయం ఇస్తాం. ప్రత్యేకంగా ఈరోజు బీర్ల మనకు ఎమ్మెల్యే ఉండు, రేవంత్ అన్న అక్కడ ముఖ్యమంత్రి ఉండు, నన్ను మీరు ఎంపీగా నిలబెడితే నేను పార్లమెంటుకు పోయి అక్కడ కూడా మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఏంటంటే మనకు రావాల్సిన నిధులు గత పదేళ్ల నుంచి తెలంగాణ వచ్చినాక కూడా రాలేదు. ఆ నిధులు తీసుకురావాల్సిన బాధ్యత కూడా ఒక ఎంపీ మీద ఉంటుంది. మీ అందరి కోసం పోరాటం చేసి పార్లమెంట్లో ఉన్నటువంటి అప్పుడు మన ఇండియా కూటమి గెలుస్తుందన్న నమ్మకం ఉంది ఈరోజు. ఆ రోజు మన మంత్రులు ఉంటారు కాబట్టి ఆ మంత్రులతోటి మనం మాట్లాడి ఇక్కడ కావాల్సినటువంటి రోడ్లు, బళ్ళు, ఉద్యోగాలు అన్ని విషయాలలో నేను మీకు పోరాటం చేసి మిమ్మల్ని పట్టుకొస్తానని తెలియజేస్తున్నాను. నాకు వీలైనంత మటుకు, నాకు తెలుసు ఇక్కడికి వచ్చిన వాళ్ళు నాకు చాలా ఆత్మీయులు, మీరు వీలైనంత మటుకు ఈ రానున్న ముప్పై రోజులలో మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి మీరు అందరితోటి నాకు ఓట్లు వేయించే ప్రయత్నం చేయండి. చేస్తే డెఫినెట్గా నేను మొన్ననే బ్రహ్మాండమైన మెజార్టీతో మా ఆయనను మీరు దీవించారు. ఆయననే కాదు, నాకున్న నియోజకవర్గాలు ఇబ్రాహీంపట్నంలో మల్రెడ్డి రంగారెడ్డి, మునుగోడులో రాజగోపాల్ రెడ్డి, నకర్కల్లో వీరేశం, తుంగతుర్తిలో శామ్యుల్, ఇక్కడ జనగాంలో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, ఇక్కడ బీర్ల ఐలన్న, అక్కడ అనిల్ రెడ్డి భువనగిరిలో, వీళ్ళందరినీ కూడా ఆశీర్వదించారు ప్రజలు. మీ అందరూ మళ్ళీ ఈ అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ, మనకు అవగాహన ఉండదు ఏంది, చాలామంది ఊర్లలో మనకు నిధులు ఎట్లా వస్తాయి, మనకు ఎంపీ ఏంది, ఎమ్మెల్యే ఏంది, మరి ఎమ్మెల్యేకి పైసలు ఏమైనా ఇస్తారు, ఎంపీకి పైసలు ఏమైనా వస్తాయని. ప్రతి ఎంపీకి నిధులు ఉంటాయి ఖర్చు పెట్టేది. ఆ నిధులే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు కోట్ల రూపాయలు, అంటే మీరు మనం కట్టే ప్రతి రూపాయి, మీరు కొనే ప్రతి వస్తువు మీద జిఎస్టీ ఉంది, మీకు తెలుసా? ఇవాళ జిఎస్టీ పద్దెనిమిది పర్సెంట్, మనం ఏ దుకాణంలో ఏ సామాన్ ఉన్నా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ గవర్నమెంట్ గడుపున్నాం. అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ పోయి మళ్ళీ మనకు వెనుకకు రావాలి. ఈ భారతదేశంలో తెలంగాణ అనే రాష్ట్రం నుంచి అత్యధికంగా ట్యాక్సీలు పోతున్నాయి ఢిల్లీ. ఢిల్లీలో పోరాటం చేసి మనం ఎన్ని కోట్ల ట్యాక్సీలు కడుతున్నామో దాంట్లో కొద్దిగా వాళ్ళు కట్ చేసుకుంటారు. అడ్మినిస్ట్రేటివ్ కాస్ట్ అని వేరే కొన్ని రాష్ట్రాలలో ఎక్కువ ఆదాయం లేని రాష్ట్రాలకు కొన్ని మన డబ్బులు కూడా ఇస్తారు. కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆ రోజు విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణను డివైడ్ చేసినప్పుడు, మనకు తెలంగాణ ఇచ్చినప్పుడు మనం నీళ్లు, నిధులు, నియామకాల కోసమే మనం తెలంగాణ తెచ్చుకున్నాం. ఆ మూడింటి తుంగలు నొక్కిన కేసీఆర్ వాటిని పట్టించుకోలేదు. పోనీ పట్టించుకోక పట్టించుకోలేదు. ఆ నరేంద్ర మోడీ దగ్గర పోయి గొడవ పెట్టుకొని మనకు రావాల్సిన నిధులు తెచ్చిండా అంటే అయ్యి తెలియదు. అవి తెస్తే ఈరోజు రోడ్లకు రావాల్సినటువంటి ప్రతి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఇన్ని ఇస్తారు, మనం ఇన్ని కలేసుకొని రోడ్లు వేయాలి. ఈయన కలేయడు, వాళ్ళు ఇయ్యరు. ఎందుకంటే ఈయన ఆయన మీద అంటాడు, ఆడెంత నా ముందు అంటాడు, ఈ ఆడెంత నువ్వు అంటే నువ్వు ఎంత రాబోయి నాకు అని చెప్పి ఆయన పైసలు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన ఆదిలాబాద్లో మీరు అందరు చూసుంటారు ఇక్కడ చాలా మంది. మోడీ గారు ఇట్లనే కూర్చుంటే మా పెద్దన్న నువ్వు ఢిల్లీలో ఉన్నావు, మరి మా తెలంగాణను కూడా గుజరాత్ మోడల్ లెక్క చేయాలి కదే, మీ ఊరిని బాగా చేసుకున్నావు, మా ఊరి సైట్ తల్లి ప్రేమ ఎందుకు చూపిస్తున్నావు అని అడిగింది. మాది కూడా భారతదేశంలోనే ఉంది, మీరు కూడా మాకు ప్రధానమంత్రి, పార్టీలు వేరైనా ప్రజలందరూ ఒకటే.
పార్టీలు వేరు కావచ్చు, ఇవాళ కాంగ్రెస్ ఉంటుంది, నిన్న బీఆర్ఎస్ ఉంది, నువ్వు ఆడ బీజేపీ ఉన్నావు. పార్టీలు అనేది ఓట్లు ఎలక్షన్లప్పుడే, మీ సమస్యలప్పుడు పార్టీలు ఉండొద్దు. మనకు రావాల్సిన నిధులు రావాల్సిందే, మనం తెచ్చుకోవాల్సింది తెచ్చుకోవాల్సిందే. శత్రువు లేడు, మిత్రువు లేడు, అందరు కలిసి పని చేసుకొని మీ బాబు కోసం చేయాల్సింది. ఇవాళ నేను పార్లమెంట్కి పోతే నాకు ఓటేసిన వాళ్ళకే సేవ చేస్తాను కాదు, నేను సేవ చేయాల్సింది ఓట్లు వేసిన వాళ్ళకు, ఓట్లు వేయని వాళ్ళకు, నా పార్లమెంట్లో ఉన్న ప్రజలందరికీ చేయాలి. ఇలా నరేంద్ర మోడీ కూడా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ఆయనకు ఎక్కువ ఎంపీలు లేదనో, ఆయనకి ఇక్కడ ముఖ్యమంత్రి పదవి బీజేపీకి లేదని పక్షపాత ప్రేమ చూపిస్తే నడవదు. తప్పనిసరిగా మీ మీ సైడ్ నుంచి నేను గెలిచినాక పార్లమెంట్ ఇదే కదా మేము వినిపిస్తా. మేము ఎంత కడుతున్నాం, మాకు ఎంత రావాలి, మా ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయి, మా పిల్లలకు ఉన్న సమస్యలు ఏంది, ఉద్యోగాలు ఎందుకు వస్తలేవు, ఇన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయి, వాటికి రాయితీలు ఎందుకు ఇస్తలేరు. ఇవాళ ఒక యావరేజ్ మీ అందరికి చెప్తా, నీ కొడుకు మంచిగా చదువుకొని ఇవాళ ఉద్యోగం వస్తే ముప్పై నలభై వేల నౌకలు వస్తే ఈ నరేంద్ర మోడీ పుణ్యాన రేట్లు ఎట్లా పెరిగినాయి అంటే నలభై వేల నౌకరి కాడ హైదరాబాద్ ఉండి పెన్న పిల్లలతో ఉంటే పదివేలు మీరు మూడు ఎకరాల భూమి సాగు చేసి ఆయన పంపించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన సంపాదించిన సరిపోట్లేదు. దాంతో ఏం చేస్తారంటే ఊళ్ళో వచ్చి ఉంటుంది వచ్చి ఏంద్రా నాయనా నువ్వు చదువుకొని ఊళ్ళో అంటే హైదరాబాద్ ఉద్యోగం చేస్తే ఎదురు పడుతున్నాయి ఖర్చులు తప్ప ఏమైనా దాచుకునేది లేదు, పిల్లల చదువులకు కూడా వస్తలేవు. ఎందుకైతుందమ్మా ఇది? రెండు వేల పద్నాలుగు ముందు మన జీతాలు ఎంతుండే, మనకి ఎంత రాబడి ఉంటుండే నెలకు, మరి ఆ రోజు ఖర్చులు ఎంత ఉందో లెక్కేస్తే అయ్యా ఇట్లున్నది, ఖర్చులు పెరిగినాయి, జీతాలు పెరగలేదు. ఈ జీతాలు పెరగకపోవడం వల్ల, ఖర్చులు పెరగడం వల్ల ఇంటి రెంటు, కరెంటు బిల్లు, ఈ యొక్క ఏదైనా సామాన్లు ఉంటే ఏదైనా చదువులకు పోయి ప్రైవేట్ స్కూళ్ళలో చదివిద్దామన్నా కానీ తట్టుకోలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఒక లీడర్ కావాలంటే లీడర్కి అన్ని అవగాహన ఉండాలి. ఇవాళ నా అదృష్టం ఏంటంటే నేను ఎంపీ అయిన తర్వాత నాకు ముఖ్యమంత్రి గారు అండ ఉంది. రాష్ట్రంలో నేను నాలుగు రూపాయలు తీసుకొచ్చి ఖర్చు పెట్టే శక్తి ఉంది మీ అందరి మీద, కాబట్టి నన్ను దీవించాలని కోరుకుంటున్నామా.